భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన విజయవాడ నెమ్మదిగా పూర్వ స్థితి దిశగా అడుగులు వేస్తోంది. చాలా ప్రాంతాల్లో వరద తగ్గుముఖం పట్టడంతో పారిశుద్ధ్య కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. సహాయక చర్యలు, నిత్యావసరాల సరఫరా జోరుగా సాగుతోంది. అవసరమైన వారందరికీ రాయితీ కూరగాయలు అందిస్తున్నారు.
వరదలు తగ్గటంతో విజయవాడలో క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. బుడమేరు వరదతో విలవిలలాడిన సింగ్ నగర్ సహా పలు ప్రాంతాలు కోలుకుంటున్నాయి. వరద పూర్తిగా తగ్గిపోవడంతో సహాయ చర్యలు వేగంగా సాగుతున్నాయి. పారిశుద్ధ్య పనులను వేగవంతం చేశారు. బాధితులకు నిత్యావసరాల పంపిణీ వేగవంతమైంది. రేషన్తో పాటు పాలు, పండ్లు ఉచితంగా అందజేస్తున్నారు. వరద బాధితులకు ప్రభుత్వం రాయితీపై కూరగాయలు అందజేస్తోంది. వరద ప్రభావిత కాలనీల్లో ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం వైరల్ జ్వరాలు ప్రబలకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది. నీటి ప్రవాహం పూర్తిగా తగ్గడంతో రహదారులు మళ్లీ రద్దీగా మారాయి. బురద చేరిన ఇళ్లను, తడిసిన పాడైన వస్తువులను ప్రజలు శుభ్రం చేసుకుంటున్నారు. ఇళ్లలోని వస్తువులు, సామగ్రిని బాగుచేసేందుకు బాధితులకు ప్రభుత్వం సహాయం చేస్తోంది.
ఫుడ్ అందించారు, వాటర్ బాటిల్స్ అందించారు, పాలు, ట్రాక్టర్లు పెట్టారు, తర్వాత నిత్యావసర సరుకులు ఇచ్చారు. అంతా బాగానే ఉంది. బయటకు వెళ్తే కిలో 40 రూపాయలు అమ్ముతున్నారు, ఇక్కడ కిలో 10 రూపాయలే, తక్కువ రేటుకే పంపిణీ ఇస్తున్నారు.
బాగానే ఉందండి, గవర్నమెంట్ బాగానే ఇస్తుంది, బాగానే అన్నీ అందిస్తుంది, తక్కువ రేటుకి ఇస్తున్నారు. బయట అయితే కొనుక్కోలేకపోతున్నాము, గవర్నమెంట్ బాగానే తక్కువ రేటుకి ఇస్తుంది, బాగానే ఉందండి, మాకు ఇబ్బంది ఏమి లేదు.
మా పెడన రైతు బజార్లోనే వంకాయ వచ్చి ఇవాళ రైతు బజార్లో బోర్డు 40 రూపాయలు, మేము 10 రూపాయలకి అమ్ముతున్నాం. 30 రూపాయలు మీకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, 10 రూపాయలకి అమ్మండి మీరు అని చెప్పారు సార్ మా ఆఫీసర్ గారు.
విజయవాడ జక్కంపూడి కాలనీలో వరద క్రమంగా తగ్గుతోంది. బుడమేరు పొంగిన తర్వాత వారానికి పైగా తీవ్ర అవస్థలు పడిన ప్రజలు ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు. సురక్షిత ప్రాంతాలు, బంధువుల ఇళ్లకు వెళ్లిన వారు తిరిగి సొంత గూళ్లకు చేరుకుంటున్నారు. రోజువారీ పనుల్లో నిమగ్నమవుతున్నారు. వాహనాల రాకపోకలు క్రమంగా పెరుగుతున్నాయి. 9 రోజులుగా వరదలో చిక్కుకున్నప్పుడు ప్రభుత్వం ఆదుకుందని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు నాదెండ్ల మనోహర్, డోలా బాలవీరాంజనేయులు, కూటమి ప్రజాప్రతినిధులు జక్కంపూడి కాలనీలో పర్యటించి ప్రభుత్వం తరపున నిత్యావసరాలు, రేషన్ పంపిణీ చేశారు. దాతలు బాధిత కాలనీల్లో తిరుగుతూ దుస్తులు, భోజనం ప్యాకెట్లు అందజేశారు.
ఇప్పుడు 2 రోజుల నుంచి మొత్తం తగ్గిందండి. రోడ్ల మీద నీరు ఉంది, ఫైర్ ఇంజిన్తో అది కూడా క్లీన్ చేస్తున్నారండి. ఇది ఇంతవరకు కట్టడి అయిందంటే బాబు గారు వల్లేనండి. చాలా వరకు ఆయన గట్టెక్కించండి జనాల్ని. మెడిసిన్ కానీ పొద్దు నుంచి అన్ని సహకార సేవలు బాగా అందుతున్నాయండి.
కోనసీమ జిల్లా నుంచి మా బావగారి సొత్తకు వచ్చామండి. ఇక్కడ అయితే బాగా చంద్రబాబు నాయుడు అన్ని బాగా చూస్తున్నారని మేము అనుకుంటున్నామండి. ఇవాళ అయితే బాగా చేస్తున్నారండి, శుభ్రపరుస్తారని బాగా చేస్తున్నారు.
ఏ రంగంగా చూసినా చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇంత స్పీడ్గా జరగడం అంటే చాలా రేర్ ఇది. ఈ పరిస్థితుల్లో కూడా ఎంత బాగా చేస్తున్నారంటే చాలా గ్రేట్ అసలు.
పాయకాపురం లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటిని మోటార్లతో వీఎంసీ తోడిపోస్తోంది. పాయకాపురంలోని పలు కాలనీల ప్రజలు వరద నీటితో 9 రోజులుగా తీవ్ర అవస్థలు పడ్డారు. కష్టకాలంలో ప్రభుత్వం అండగా నిలిచిందని వరద బాధితులు చెప్పారు.
వరదల కారణంగా పాడైన ఇళ్లల్లోని సామగ్రిని బాగు చేసేందుకు కొందరు స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారు. సింగ్ నగర్లో పాడైన గ్యాస్ స్టవ్లను అదే ప్రాంతానికి చెందిన ఏజెన్సీ వాళ్లు ఉచితంగా బాగు చేసి ఇస్తున్నారు. వాహనాల మరమ్మతుల కోసము ప్రజలు క్యూ కట్టారు.